ఓం శ్రీ మాత్రే నమః. నిన్నైతే నేను ఈ పాండవవత్తితో దీపం వెలిగించి చూపించిన కదా, చాలామందికి డౌట్ ఉంది, ఈ ఆకులు ఎక్కడ దొరికినాయి, ఈ చెట్టు ఎక్కడుంది, ఎక్కడ తెచ్చుకున్నారు, కొనుకొచ్చుకున్నారు అని చాలామందికి డౌట్ ఉంది. కానీ ఇది మా ఇంటి దగ్గర ఒకరింట్లో అయితే ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఫుల్గా వనంలాగా ఉంది. ఏమో అంటారు కదా, సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా వెతికినట్టు అయింది నా పని. అంటే వీళ్ళ ఇంటికి లోపట్లోకి వెళ్ళి ఎప్పుడు చూడలేదు నేను. నిన్న తీసుకొచ్చిన తర్వాత ఇవి ఇక్కడనే ఉన్నాయి అనుకొని చూసేసరికి అక్కడే ఉంది. వాళ్ళని అడిగి రెండు మొక్కలు అయితే తెచ్చుకున్నా. ఇవి వట్టిగానే ఎనుకుంటాయట. వాళ్ళ ఇంట్లో చూసిళ్ళు కదా, పెద్ద వనం ఉంది, ఎప్పుడంటే అప్పుడు వచ్చి తీసుకెళ్ళరా అన్నది. ఇంకా నేనైతే రెండు మొలకలు తెచ్చి ఇక్కడ ఇంటి ముందు షాప్ ముందు ఒక గోళంలో చెట్లు ఉంటాయి, దాంట్లో ఒకటి, ఇంకా ఇంటి ముందు ఒకటి పెట్టేసుకున్నా. ఈరోజు అయితే సాయంత్రం మళ్ళీ సాయంత్రం దీపారాధన చేయడానికి రెండు ఆకులు కోసుకొని అయితే వెళ్తున్నా. చూడండి, పొద్దున వెలిగించిన నేను వత్తితో, అదైతే ఇంకా నెయ్యి చల్లగా గడ్డగట్టిపోయింది అట్లనే అందులో దీపారాధనలో. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి వెలిగిద్దామని పాండవవత్తితో వెలిగిస్తున్నా చూడండి. ఇట్లా కొంచెం లీఫ్ని ముందు కొంచెం తాల్చిన, నేను వత్తిలాగా తాల్చి ముట్టిస్తున్నా. నిన్న ఎట్లున్నదో అట్లనే ముట్టించిన, ఈరోజు కొంచెం తాల్చి పెడుతున్నా అన్నట్టు. అంటే కొంచెం ఆకు పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఒక 2-3 సెకండ్లు వెలిగించాలి, అప్పుడు కానీ అంటుకున్నదంటే ఇంకా వదలదు. కానీ కొందరు ముట్టియగానే వెలగలేదు, ట్రై చేసినాం మేము, ఇదంతా ఫేక్ అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మీ ముందే నేను వెలిగించి చూపిస్తున్నా చూడండి. నేను ఫేక్ అయితే పెట్టను అస్సలు, నా వీడియోస్లో ఏది ఫేక్ ఉండదు. రియల్గా ఉంటే నేను ట్రై చేసిన తర్వాతనే అది రియల్ అనిపిస్తే వీడియో తీసి పెడతా. మీరు కావాలంటే ఈ మీ ఇంటి దగ్గర ఈ చెట్లు ఎవరి దగ్గర ఉంటే తెచ్చుకొని నేను వెలిగించినట్టుగా వెలిగించి చూడండి. సాక్షాత్ అమ్మవారి ముందటైతే చెప్తున్నా, ఖచ్చితంగా వెలుగుతుంది ఆకుతో వెలిగిస్తే. పాండవ వత్తి దీపారాధన నిన్న ఈరోజు సోమవారం మంగళవారం 2 రోజులైతే నేను ఈ పాండవ వత్తితో దీపారాధన చేసి, ఇంకా దీపం వెలిగించేటప్పుడు చదవాల్సిన శ్లోకం వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూసి నేర్చుకొని చదవండి. చూడండి ఎంత బాగా వెలుగుతుంది దీపం, చూపిస్తా దగ్గరగా. ఇంకా తులసి కోట దగ్గర పెట్టడానికైతే దీపం వెలిగించిన పాండవవత్తితో ఇప్పుడు మనం తులసి కోట దగ్గర పెడదాం. ఇంకా గజలక్ష్మి దీపంలో కూడా వెలిగించిన దీపరాజా నమో నమః, దీపజ్యోతి పరబ్రహ్మ సంధ్యా దీపం నమో నమః.